ఎఫ్ఐఆర్ అయిన తర్వాత మనం భీమరంలో మాట్లాడుకుంటాం ఇదే మొదటిసారి మరి ఆ కేసులో కూడా మరి మనం చూస్తున్నాం మరి తెలంగాణలో ఇలాగే మరి రాజకీయాల్లోకి వచ్చి మరి చాలా తీవ్రంగా భంగపడ్డ ఒక అధికారి వారి నామదేహం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆర్ఎస్పి అంటారట ఆయన్ని మరి ఆయన మరి గతంలో మొన్న ఈ సునీల్ కుమార్ గారి మీద నేను ఇచ్చిన కంప్లైంట్ మీద ఒక ఎఫ్ఐఆర్ అయితే బాహ్ ఆయన చాలా ఫీల్ అయ్యారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మూడేళ్ళ తర్వాత ఒక అధికారి మీద కేసు పెడతారా ఇలా అయితే అసలు అధికారులు పనిచేయగలరా అంటే మరి ఏం ఏదో పనులు చేసినా మరి మీ కులానికి చెందినవారైతే ఒక రూలు ఇంకొక కులం చెందినవారైతే ఒక రూలా సరే ఏదో మీ బాధ ఏదో మీరు పడ్డారు చూ మీ మద్దతు మీరు తెలిపారు అసలు ఒక అయిన కామెంట్ కొట్టాడు అసలు ఇటువంటి వాడు దిస్ ఫెలో దిస్ ఫెలో దిస్ గై హౌ వీ గాట్ ఎలక్టెడ్ ఆస్ అన్ ఎమ్మెల్యే అయ్యోను అని కూడా పెట్టడం జరిగింది అందరూ మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి ఒక అద్భుతమైన రికార్డు ఉంది సరే అక్కడ ఎవరో మన పరిటాల రవి మరి మంచి నాయకుడు రాయలసీమలో ఎంతోమందిని తప్పు చేసిన వాళ్ళు ఆయన పేరు చెప్తే గడగడలాడేవారు మరి అటువంటి నాయకుడిని మరి కిరాయి గుండాలు వచ్చి చంపేసినప్పుడు అక్కడ ఎస్పీగా పనిచేసిన మహానుభావుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు సో చాలా విధి నిర్వహణలో చాలా సూటుగా ఉంటారు అలా చంపాలనుకున్న వాళ్ళు సంపనిస్తారని ఒక పేరు కూడా అప్పుడు వచ్చింది సరే ఈయన చేసిన కామెంట్ ఏంటి ఎలా నెగ్గేడు నాకు తెలిసి ఆయన రికార్డు ఎవరో బ్రేక్ చేయలేరు కేవలం రెండు సంవత్సరాల కాలంలో మూడు సార్లు ఓడిపోయాడు ఆయన సార్లు ఎమ్మెల్యేగా బిఆర్ఎస్ పార్టీ నుంచి ఒకసారి ఎంపీగా సారీ రెండు సార్లు ఎమ్మెల్యేగా మా బీఎస్పీ పార్టీ నుంచి మరొకసారి ఎంపీగా బీఆర్ఎస్ పార్టీ నుంచి మరి ఆయన ఓడిపోవటం జరిగింది సో కాబట్టి మరి ఆయనకి ఆయన ఎక్కువ ఊహించుకొని అంత తుక్కు తుక్కుగా ఓడిపోయినప్పుడు నేను ఇంత మెజారిటీతో ఎమ్మెల్యేగా మరి యాభై ఆరు వేల ఏడు వందల డెబ్బై ఏడు ఓట్లతో మెజార్టీతో మెజారిటీతో గెలిచినందుకు సుమారు అరవై నాలుగు శాతం ఓట్లు వచ్చినాయి నాకు సో ఆ మాత్రం షాక్ తగలటం కామనే కానీ కొంచెం భాష దిస్ గై అని ఇలాంటివి నేను పాస్ అయ్యడం అనుకుంటున్నాను నేను ఐపీఎస్ ఆయనే రాసుంటాడు కదా మరి ఇలాంటి మాటలో ఇలాంటి లేఖిగా మాట్లాడటం మరి ఆయన బాధకి ఆక్రోషానికి కారణం నేను పార్లమెంట్లో మరి ఒక సర్వీస్లో ఉన్న అధికారి ఇలా చేపెట్టి మరి నేను ఈ దేవుళ్ళని నమ్మను ఆ దేవుళ్ళని నమ్మను నమ్మకూడదు అని చెప్పి మతం గురించి మాట్లాడటం సర్వీస్లో ఉన్నప్పుడు సరే ఫీసై రోడ్ సైడర్ ఏదైనా మాట్లాడుకోవచ్చు కానీ వాక్స్వాతంత్రం మనకు రాజ్యాంగంలో ఉన్నవి అన్నీ కూడా అధికారులకు ఇవ్వాల సర్వీస్లో ఉన్న వాళ్ళకి సర్వీస్ రూల్స్ అని ఉంటాయి సాధారణ పౌరులకి పౌరులకి హక్కులు ఉంటాయి అది రాజ్యాంగంలో ఆర్టికల్ ఫోర్టీన్ నుంచి ట్వంటీ టూ ట్వంటీ ఫోర్ దాకా కూడా పొందుపరుచున్నాయి సో వీళ్ళకి అధికారులు కొన్ని నిబంధనలు ఉంటాయి వాళ్ళు అలా మాట్లాడటం కరెక్ట్ కాదు మరి హాస్టల్స్లో కూడా మరి కొన్ని కొన్ని వ్యవహారాలు జరుగుతున్నాయి అని నేను పార్లమెంట్లో అది ఓపెన్ రికార్డు పార్లమెంట్లో కొరత వస్తున్నాను మరి ఆ తర్వాత ఆయన్ని వివరాలు అడగటం మరి వారు ఎందుకు ఈ వివరాలన్నీ ఇవ్వటం అంత నీకేట్గా వీడియోలో దొరికేసిన తర్వాత అనుకున్నారో ఏమో నాకు తెలియదు ఆయన ఫీల్డ్ మార్చాయని చెప్పి రాజకీయాల్లోకి రావటం జరిగింది సరే ప్రజలు తీవ్రమైన భంగపాటిస్తే ఆయన ఇప్పుడు ఏంటి ఈయనకు మద్దతుగా టీవీ సునీల్ కుమార్ గారికి మద్దతుగా తయారయ్యారు సరే కులాన్ని అడ్డుపెట్టుకొని ఇటువంటి వికృత చేష్టలు చేయటం మంచి పద్ధతి కాదు అందరూ ఒక సునీల్ కుమార్ గారు తప్ప ఆయన కులానికి మేమందరం కూడా ప్రజలందరూ కూడా ఎంతో గౌరవం ఇస్తారు వారే మరి మరి డాక్టర్ సుధాకర్ గారు మరణించినప్పుడు గట్టిగా మాట్లాడింది నేను అంటే ఎందరో మాట్లాడారు నేను ఒకరిని అలాగే మరి సుబ్రహ్మణ్యాన్ని పార్సిల్ చేసినప్పుడు కూడా చాలా గట్టిగా మాట్లాడిన కొద్ది మందిలోనూ ఎక్కువ మందిలోనూ నేనొకని ఏం జరిగినా ఎప్పుడు దళితుల మీద దాళ్లు జరిగిన ఖండించిన వాడిని నేను ఏమాత్రం మాట్లాడని వ్యక్తి పివి సునీల్ కుమార్ ఆయన ఇప్పుడు పెద్ద మెసేంజర్ అయిపోయాడు నేను ఏదో పెద్ద విలన్లాగా నన్ను చిత్రీకరిస్తున్నారు మరి అతను కూడా పేపర్లు సబ్మిట్ చేశాడు అని చెప్పి అంటే బిఆర్ఎస్ ప్రవీణ్ ప్రకాష్ ఇచ్చాడు మరి వాళ్ళు ఏదో కోణం ఏడు వందల కోట్లు వచ్చింది పేపర్లో మరి ఇక నుంచి అయినా మరి రాష్ట్ర ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు గారికి నేను లేఖ ద్వారా కూడా తెలియజేస్తా బట్ ముందుగా మీడియాకు కూడా చెప్తున్నా ఒకవేళ పివి సునీల్ కుమార్ విఆర్ఎస్కి అప్లై చేసుకున్న మాట నిజమైతే దయచేసి వెంటనే యాక్సెప్ట్ చేయండి ఎట్ ద ఎంక్వైరీ ఎంక్వైరీ ఇన్ మై టు మర్డర్ కేస్ గెట్ సార్టెడ్ అవుట్ వదిలేస్తే అతను తప్పించుకుని పోతాడు అతని పాస్పోర్ట్ మూడు నెలలకు ఒకసారి కొందరు ప్రముఖుల సహకారంతో అతని పాస్పోర్ట్ మీరు చూడండి గత ఐదు సంవత్సరాలు ఎన్నిసార్లు అమెరికా వెళ్ళాడో చూడండి ఒక జీతం మీద బ్రతికే అధికారి ఒక సిన్సియర్ అధికారి ఐదు సంవత్సరాల్లో ఎన్నిసార్లు అమెరికా వెళ్ళాడో చూడండి కేవలం టిక్కెట్కి ఎంత అవుతుందో చూడండి నాకు తెలిసి అతని జీతం అతని టిక్కెట్లకు కూడా సరిపోకూడదు అతను నిజాయితీ గల అధికారి అయ్యుంటే సో ఇటువంటి వారిని మరి వెంటనే రాజీనామా యాక్సెప్ట్ చేయకూడదు సరే ఆయన పెట్టిన ట్వీట్లకి ఆయన్ని సస్పెండ్ చేయాలి మరి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు సస్పెండ్ చేస్తుందో నాకైతే తెలియదు కానీ మధ్యలో వాళ్ళు మాట్లాడిన చెత్తకి నేను క్లారిఫికేషన్స్ చాలా ఛానల్స్లో ఇచ్చా ఒక కొత్త విషయం ఇప్పుడు మీడియా ద్వారా నేను తెలియజేస్తా రే బాబు కొంచెం ఫోకస్ చేసి అంత క్లియర్గా కనపడకపోవచ్చు ఇప్పుడు నేను చూపెట్టబోయేది వివేక్ యాదవ్ అని ఒక గుంటూరు జిల్లా నన్ను రోజు నా పుట్టినరోజు అక్కడ ఎస్పీగా సారీ అక్కడ కలెక్టర్గా ఉన్నడిన వివేక్ యాదవ్ పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఒకటి ఆ రోజు ఆయన ఒక నోట్ ఇచ్చాడు సర్కులర్ ఏమిటి అంటే ముందు చదువుతో తర చూపిస్తా సబ్జెక్ట్ లా అండ్ ఆర్డర్ గుంటూరు డిస్ట్రిక్ట్ డాక్టర్ శ్రీకాంత్ కార్డియాలజిస్ట్ జీజీహెచ్ directed to available, to be called the Vyatya directed to available